vaseline కనిపెట్టిన అతనికి అతను కనిపెట్టిన ప్రొడక్ట్ మీద ఎంత నమ్మకం అంటే రోజుకో స్పూన్ తినేవాళ్ళు. అయితే ఈ vaseline ఎవరు కనిపెట్టారు, అలాగే ఎప్పుడు కనుక్కున్నారో ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. Hi hello friends, welcome to our channel BUnique. మన ఫేస్ కి అండ్ స్కిన్ కి అప్లై చేసుకునే ఈ vaseline ఆయిల్ డ్రిల్లింగ్ ప్రాసెస్ లో మిగిలిపోయిన వేస్ట్ తో తయారు చేస్తారు.
అవునా, నిజమా?
అవును, మీరు విన్నది నిజమే. రాబర్ట్ ఆగస్టస్ చీస్బ్రో అనే కెమిస్ట్ ఎయిటీన్ ఫిఫ్టీ నైన్ లో టైటస్ విల్లే అండ్ టౌన్ లో స్పర్మ్ వేల్ యొక్క ఆయిల్ నుంచి కెరోసిన్ ని ఎక్స్ట్రాక్ట్ చేయడం స్టార్ట్ చేశారు. అయితే ఇది అంతగా డెవలప్ అవ్వకపోవడంతో రాబర్ట్ ఆయిల్ ఇండస్ట్రీలో ఏదైనా కొత్తగా కనుక్కుందామని ఆలోచించగా ఒక రోజు ఆయిల్ ఇండస్ట్రీలో తిరుగుతున్నప్పుడు ఆయిల్ ఎక్స్ట్రాక్ట్ చేయగా black gel and substance oil drillers చుట్టూ ఏర్పడడం గమనించారు. ఈ బ్లాక్ జెల్ అండ్ సబ్స్టెన్స్ ని రాడ్ వ్యాక్స్ గాని పెట్రోలియం జెల్లీ గాని అంటారు. ఈ రాడ్ వ్యాక్స్ ని అక్కడ పనిచేసే వర్కర్స్ వాళ్ళకి ఏమైనా కాలిపోయినా లేకపోతే ఏమైనా కట్ అయినా వాటికి రాసుకునేవాళ్ళు. అయితే ఈ రాడ్ వ్యాక్స్ ని అప్లై చేసుకోవడం వల్ల వాళ్ళకి అయిన గాయాలు తగ్గడం గమనించి రాబర్ట్ ఈ వేస్ట్ బై ప్రొడక్ట్ అయిన రాడ్ వ్యాక్స్ శాంపిల్స్ ని తన ల్యాబ్ కి తీసుకువెళ్లి ప్యూరిఫై చేశారు. అలా చాలా ఇయర్స్ ఎక్స్పెరిమెంట్స్ చేయగా ఒక క్లియర్ సబ్స్టెన్స్ అనేది తయారైంది. అలా వచ్చిన ప్రొడక్ట్ కి vaseline అనే పేరు పెట్టారు. ఎయిటీన్ సెవెంటీలో ఫస్ట్ vaseline ఫ్యాక్టరీని ఓపెన్ చేశారు. ఎయిటీన్ సెవెంటీ టూలో పెట్రోలియం జెల్లీ మ్యానుఫ్యాక్చరింగ్ ప్రాసెస్ యొక్క పేటెంట్ ని పొంది ఎయిటీన్ సెవెంటీ ఫైవ్ లో రాబర్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీని స్టార్ట్ చేశారు. ఇలా స్టార్ట్ చేసిన తర్వాత రోజుకి ఫోర్టీన్ హండ్రెడ్ vaseline జార్స్ అనేవి సెల్ అయ్యాయి. అయితే ఈ ప్రొడక్ట్ మీద చాలా ఇయర్స్ వర్క్ చేయడం వల్ల ఈ vaseline యొక్క బెనిఫిట్స్ అందరికీ తెలియజేయడం కోసం రాబర్ట్ తను తనుగా హ్యాండ్స్ మీద యాసిడ్స్ తో బర్న్ చేసుకొని తను తయారు చేసిన ఈ vaseline ని అప్లై చేసుకొని ఈ vaseline యొక్క బెనిఫిట్స్ అందరికీ తెలియజేశారు. రాబర్ట్ నైన్టీ సిక్స్ ఇయర్స్ వరకు తను చేసిన vaseline ప్రోడక్ట్ ని ఎంతగా నమ్మారంటే తను చనిపోయే రోజు వరకు కూడా రోజు ఒక స్పూన్ నిండా vaseline తినేవారంట. సో ఇదండి vaseline యొక్క సీక్రెట్ హిస్టరీ. ఆయిల్ డ్రిల్లింగ్ నుండి ఏర్పడే వేస్ట్ ని చాలా యూస్ఫుల్ సబ్స్టెన్స్ గా మార్చి vaseline ని ప్రపంచవ్యాప్తంగా ఉపయోగపడేలా చేశారు. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.